Hi, welcome to my channel. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ శుభోదయం అండి యూట్యూబర్స్ అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా చేశానండి. ఈ గోధుమ రవ్వ ఉప్మా ఒక చిన్న ట్రిక్తో చేశానండి. అది ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా పోపు దినుసులు వేసుకొని పల్లీలు, జీడిపప్పు వేసుకొని వేయించుకుందామండి. ఆయిల్ వేసినాక ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను టమాటో వేసుకోవాలండి. నేను హాఫ్ టమాటానే వేసాను. 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మగ్గించుకోవాలండి మెత్తగా పచ్చివాసన పోయేంత వరకు. ఇవి మగ్గిన తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. నేను నిమ్మకాయ సైజ్ అంత ఆనియన్ వేసానండి, పెద్దది వేయలేదు. ఇద్దరం మనుషులే కాబట్టి నేను ఒక కప్పు కొంచెం తక్కువలోనే తీసుకున్నాను రవ్వ, దాన్ని బట్టి వేసుకుంటున్నాను. ఇవన్నీ మీరు చేసుకునే దాన్ని బట్టి వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బట్ నాకు లేదు ఇప్పుడు ప్రజెంట్. ఈ విధంగా పోపు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడే అండి ఈ చిన్న ట్రిక్ ఏంటో చూడండి మీరే. ఈ పోపు మగ్గగానే ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇదిగోండి, మామూలుగా అయితే వాటర్ పోసుకొని వాటర్ మరిగాక రవ్వ పోసుకుంటాం. అటు ఇందులో చిన్న ట్రిక్, ముందు రవ్వ వేసుకొని మనం పోపు పెట్టుకుని దాంట్లో రవ్వ వేసుకొని రవ్వని కూడా వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇదేనండి చిన్న ట్రిక్కు, ఉప్మా రవ్వల మార్పు. ఈ విధంగా అడుగంటకుండా తిప్పుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. పోపులో వేసింది కాకుండా సపరేట్గా మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలి.
ఈ విధంగా వేయించుకున్నాక వాటర్ పోసుకుందాము. నేను ఒక కప్పు లోలోనే తీసుకున్నాను రవ్వ. అదేవిధంగా 2 కప్పులు వాటర్ తీసుకుంటున్నానండి నేను. ఈ కప్పుతో తీసుకున్నాను, ఈ కప్పుతోనే 2 కప్పులు పోస్తున్నాను వాటరు. కరెక్ట్ సరిపోద్దండి. ఈ విధంగా అంతా కలిగి పెట్టుకొని సాల్ట్ ఇప్పుడు వేసుకుంటున్న వాళ్ళు వేసుకోవచ్చండి, బట్ నేనైతే ఇప్పుడే వేస్తున్నాను. ఇంకొక ట్రిక్ ఏంటంటే ఇది ఉడికించేటప్పుడు కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం ఫ్లేవర్ పోకుండా. ఇంతేనండి, ఉడుకుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండుద్దండి ఈ విధంగా చేస్తే. కొంచెం పాలు పోసుకున్నా కానీ బాగుంటుందండి. కాకపోతే మా శ్రీవారు తినేవాడు కాదు పాలు పోస్తే. కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు కాబట్టి నేను పోయలేదు, ఆయనకు నచ్చదు. అయిపోయిందండి గోధుమ రవ్వ ఉప్మా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. లోటు పట్టదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినొచ్చండి. తింటుంటే తినాలనిపించేంతగా ఉంటుందండి టేస్టీ. మేమైతే కారపొడి వేసుకుంటున్నామండి. దంపుడు కారం, మార్చిన కారం అంటారు దీన్ని. పంచదార చట్నీలు ఇవంటే మాకు ఇష్టం ఉండదు. మేము కారపొడితోనే తింటాము ఉప్మా. నోరు ఊరిపోతుందండి. మీకు ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో ఏంటి రెసిపీ. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకో.